హాయ్ అండి, ఈరోజు ఎండతో పని లేకుండా టమాటా నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. నేను చెప్పే ఈ కొలతలు ఫాలో అవ్వండి. ఖచ్చితంగా టమాటా నిల్వ పచ్చడి 3 నెలల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే 6 నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు, ఫ్రెష్గా ఉంటుందండి. ముందుగా రెసిపీలోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నాను. బాగా పండినేటివి గట్టిగా ఉన్నట్టు తీసుకోండి. తర్వాత ఇవి క్లీన్ చేసేసుకొని పొడి క్లాత్ తోటి మంచిగా తుడుచుకొని ఆరనివ్వాలి 2 గంటల పాటు. తర్వాత టమాటాలని ఇలా 4 ముక్కలుగా కానీ లేదంటే 6 ముక్కలుగా కానీ ఇలా కట్ చేసుకోండి. ఇలా టమాటా ముక్కలు అనేటివి పెద్దగానే కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి హాఫ్ కేజీ టమాటాలకి 50 గ్రామ్స్ చింతపండు తీసుకొని వాటికి ఉన్న గింజలు ఈనెలు మొత్తం తీసేసుకొని శుభ్రపరచుకొని చింతపండుని వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతోటి కలిపేసుకుందాము. ఇలా కలిపేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో టమాటాని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఇప్పుడు టమాటాలోని నీరు మొత్తం బయటకు వచ్చి ఇలా టమాటా కాస్త మెత్తపడిన తర్వాత ఇంకా అస్సలు మూత పెట్టద్దండి. ఇలా మూత పెట్టకుండా ఒకసారి ఇలా స్మాష్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా ఇలా మెత్తబడిన తర్వాత ఇందులోకి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మరొక్కసారి కలుపుకుందాము. ఇలా కలిపేసుకున్న తర్వాత టమాటాలోని మొత్తం నీరంతా ఎగిరిపోయేంత వరకు టమాటాని ఉడికించుకోవాలి. చూడండి, ఇలా మొత్తం నీరంతా ఎగిరిపోవాలి. అప్పుడే టమాటా పచ్చడి నిల్వ ఉంటుంది. నీరు ఉంటే కనుక టమాటా పచ్చడి తొందరగా పాడవుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని టమాటాని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఇందులోకి 1 స్పూను మెంతులు వేసుకొని 1 నిమిషం పాటు వేయించుకుందాము. ఇలా 1 నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇందులోకి 2 స్పూన్ల ఆవాలు వేసుకుందాము. ఆవాలు ముందే యాడ్ చేయొద్దండి, ఆవాలు తొందరగా వేగిపోతాయి. ఇప్పుడు ఆవాలు వేసుకున్న తర్వాత వీటిని మంచి అరోమా వచ్చేంత వరకు వేయించుకుందాం. ఇలా మంచిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లార్చుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనం వేయించుకున్న మెంతుల్ని ఆవాల్ని వేసేసుకుందాము. తర్వాత ఇందులోకి 50 గ్రామ్స్ ఉప్పు తీసుకుందాం. హాఫ్ కేజీకి 50 గ్రామ్స్ వేసుకోవాలి. అలాగే 50 గ్రామ్స్ కారం వేసుకుందాం. ఒకవేళ మీరు కప్పు కొలతలతో తీసుకుంటే పావు కప్పు ఉప్పు, హాఫ్ కప్పు కారం వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా పట్టుకొని పక్కకు ఉంచుకుందాం. ఇప్పుడు మనము చల్లార్చుకున్న టమాటాలకి మనం గ్రైండ్ చేసుకున్న పౌడర్ని వేసేసుకొని మొత్తము కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల టమాటాకి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు బాగా మిక్స్ అవుతుందండి. ఇలా కలిపేసుకొని మళ్ళీ ఒక మిక్సీ జార్లకి మనము కలుపుకున్నటువంటి టమాటా ముక్కల్ని ఇందులోకి వేసేసుకుందాము.
ఇలా వేసేసుకొని ఇందులోకి పావు కప్పు వరకు వెల్లుల్లిని యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందండి. ఒకవేళ మీరు హాఫ్ మెత్తగా చేసుకొని హాఫ్ బరక బరకగా అయినా చేసుకోవచ్చు, ముక్క తగులుతూ ఉండాలనుకుంటే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని 1 కప్పు ఆయిల్ వేసుకోవాలి. కొలతల్లో చెప్పాలంటే ఆయిల్ 200 ml వరకు ఉంటుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టీ స్పూన్ మినప్పప్పు వేసుకుందాము. తర్వాత ఇందులోకి కొంచెం మెంతులు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ జీరా వేసుకుందాము. 2 స్పూన్ల ఆవాలు కూడా వేసేసుకుందాం. తర్వాత ఇందులోకి 5-6 వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. కచ్చా పచ్చాగా దంచుకొని అయినా వేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి 3 ఎండుమిర్చి కూడా వేసేసుకొని ఒకసారి వీటిని అన్నిటినీ కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందాము. ఇలా వేసేసుకొని ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసుకున్న తర్వాత స్టవ్ అనేది లో ఫ్లేమ్లో పెట్టేసుకుని మనము గ్రైండ్ చేసుకున్నటువంటి టమాటా పచ్చడిని వేసేసుకోవాలి. టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఇలా స్టవ్ ఆన్ చేసుకొని టమాటా పచ్చడిని వేసేసుకుని 5 నుంచి 10 నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకోవాలండి. అలా వేసుకుంటే టమాటా పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు మనకు చూడ్డానికి ఆయిల్ ఎక్కువగా ఉంది అని అనిపిస్తుంది కదా, ఇలా టమాటా పచ్చడిని కలుపుతూ ఉన్నప్పుడు ఈ ఆయిల్ మొత్తం పీల్ చేసుకుంటుందండి పచ్చడి అనేది. కొంచెం పచ్చళ్ళకు ఆయిల్ అనేది ఎక్కువగానే పడతాయండి. ఆయిల్ వేసుకునే విధానంలోనే పచ్చళ్ళు నిల్వ ఉంటాయి. ఉప్పు కారం అన్నీ సమంగా పడితేనే పచ్చళ్ళు నిల్వ ఉంటాయి. ఇప్పుడు పచ్చడి మొత్తం వేగి ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాత పచ్చడిని గ్లాస్ జార్లోకి స్టోర్ చేసుకోవాలి. అంతేనండి, ఎండతో పని లేకుండా టమాటా నిల్వ పచ్చడి రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలోకి కానీ టిఫిన్స్లోకి కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీకు నచ్చితే ట్రై చేసి రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.